ఆశా వర్కర్ల సమస్యలపైన జనవరి 21న పాదయాత్ర రాజీవ్ గాంధీ ఆడిటోరియం నుండి కొత్త కలెక్టర్ కార్యాలయం వరకు పాదయాత్ర ఉంటుంది. ఈ పాదయాత్రను ఆశా వర్కర్లు జిల్లా వ్యాప్తంగా పాల్గొని విజయవంతం చేయాలనేది సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే అసెంబ్లీ సమావేశాలలో ఆశాలకు 18,000 ఫిక్స్డ్ వేతనం ప్రకటించాలని, నిర్ణయం చేయాలనేదే డిమాండ్ తోటి ఈ పాదయాత్ర నిర్వహిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం, ఉద్యోగ భద్రత, ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం, పని భారాన్ని తగ్గించాలని, వారసత్వాన్ని కొనసాగించాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని ఈ సమస్యల మీద జరిగే పాదయాత్రలో కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన హామీని ఏదైతే ఎన్నికల కంటే ముందు హామీ ఇచ్చారో ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం అమలు చేస్తాం 18,000 అని చెప్పారు. కానీ ఈ రోజటి వరకు కూడా అమలు చేయట్లేదు. అందుకే ఈ పోరాటాలను నిర్వహిస్తూ ఉన్నాం. ఫిబ్రవరిలో ఆశా వర్కర్లకు ఏదైతే వేతనాలు ప్రకటించకుంటే సమ్మెలో పోతామని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాను.